Hi hello welcome to Star News Telugu. Hyderabad వాహనదారులకు అలర్ట్. నేడు నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో అయితే ఉండనున్నాయి. ఆస్తుల కేసులో ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ Jagan Mohan Reddy నేడు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు నాంపల్లి ఏసీబీ కోర్టుకైతే హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో కోర్టు పరిసర ప్రాంతాలలో పెద్ద సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు గుమిగూడే అవకాశం కూడా ఉంది. దీని కారణంగా తీవ్ర ట్రాఫిక్ రద్దీ ఏర్పడే అవకాశం కూడా ఉన్నందున హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ డైవర్షన్లు అయితే ప్రకటించారు. ప్రయాణికులు నాంపల్లి కోర్టు మార్గంలో వెళ్లే వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలలో కూడా వెళ్లాలని పోలీసులు అయితే సూచించారు. ఇక ట్రాఫిక్ మళ్లింపులు ఎలా ఉన్నాయి అంటే మాసబ్ ట్యాంక్, అల్సాబా కేఫ్ మీదుగా నాంపల్లి క్రిమినల్ కోర్టు వైపు వచ్చే ట్రాఫిక్ ను మేరోస్ కేఫ్ వద్ద దారి మళ్లించి దర్గా ఏక్ మినార్, తాజ్ ఐలాండ్స్ మీదుగా కూడా పంపనున్నారు. అయితే తాజ్ ఐలాండ్స్, దర్గా మినార్, నాంపల్లి క్రిమినల్ కోర్టు వైపు వచ్చే ట్రాఫిక్ ను మేరోస్ కేఫ్ వద్ద దారి మళ్లించి బజార్ ఘాట్, గోకుల్ నగర్ వైపు అయితే మళ్లించనున్నారు. లకడి కపుల్, రాయలసీమ రుచులు, లేన్ పిక్కి బిల్డింగ్ మీదుగా వచ్చే వాహనాలను కూడా పిక్కి మార్గ్ వద్ద దారి మళ్లించి న్యూ హిమాలయ కేఫ్, బజార్ ఘాట్ వైపు అయితే డైవర్ట్ అయితే చేస్తారు. ఇక ఎంజే మార్కెట్ నుంచి తాజ్ ఐలాండ్స్ మీదుగా ఏక్ మినార్, దుర్గా, ఇక నాంపల్లి క్రిమినల్ కోర్టు వైపు వెళ్లాలనుకునే వాహనాలు అవసరాన్ని బట్టి తాజ్ ఐలాండ్స్ వద్ద దారి మళ్లించి Nampally metro station, Chapel road, ఇంకా అసెంబ్లీ మెట్రో స్టేషన్ వైపు అయితే మళ్లిస్తారు. మాసబ్ ట్యాంక్, అల్ఫసాబా కేఫ్, ఇక బాజార్ ఘాట్ మీదుగా వచ్చే వాహనాలు కూడా బజార్ ఘాట్ చౌరస్తా వద్ద దారి మళ్లించి Niloufer cafe line, Ayodhya junction, P T I building వైపు అయితే మళ్లించనున్నారు. ఇక ఉదయం పది గంటల ముప్పై నిమిషాల సమయంలో నాంపల్లి కోర్టు మార్గంలో ప్రయాణించే వాహనదారులు మెట్రో రైలును కూడా లేదా ప్రత్యామ్నాయ దారులను కూడా ఉపయోగించుకోవాలని హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు అయితే విజ్ఞప్తి చేశారు. ఏదైనా ట్రాఫిక్ ఇబ్బంది ఎదురైతే వెంటనే ట్రాఫిక్ పోలీసులను కూడా సంప్రదించగలరని కూడా కోరారు. ఇదంతా ఇలా ఉంటే ఆస్తుల కేసులో జగన్ చివరిసారిగా రెండు వేల ఇరవై జనవరి పదిన వ్యక్తిగతంగా కోర్టుకైతే హాజరయ్యారు. ఆ తర్వాత ఆయన ఇప్పుడు మళ్ళీ ఐదేళ్ల తర్వాత కోర్టుకైతే హాజరవుతున్నారు. మొత్తంగా పదకొండు ఛార్జ్ షీట్లు విచారణలో భాగంగా ఏసీబీ న్యాయమూర్తి ఎదుట హాజరవుతున్నారు. ఇక ఈ నేపథ్యంలో పోలీసులు కోర్టు పరిసరాలలో కట్టుదిట్టమైన భద్రతను కూడా ఏర్పాటు చేశారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.